చాలా దారుణం. అంటే లెక్కలేనితనం అన్నమాట. మేము ఏమైనా చేస్తాం, అడిగితే ఎదురుదాడి చేస్తాం, పేపర్లో రాయిపిస్తాం, లేదంటే మా సాక్షి న్యూస్లో చూపిస్తాం, మా బ్లూ మీడియా ఉంది వాళ్ళు కూడా వేస్తాం. ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లాంటి ఇవన్నీ? ఓకే, రాజకీయాలు different. You may like my ideas, my ideology, you may not like, but there is a policy, there is some ethics. Minimum ethical standards లేకుండా రాజకీయాలు చేయడం ఏంటండి? So this is this are all the problems I'm facing. I'm inherited with painful pain suffering I'm telling you. ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం నేను చేయాల్సి వస్తుంది, ఇలాంటి వాళ్ళతో నేను పోరాడాల్సి వస్తుందని చెప్పి బాధ, ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నామోషి. మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు. ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని, నీరు మీరు జన్మభూమి శ్రమదానం ప్రజల వద్దకు పాలన, లేకపోతే ఆకస్మిక తనిఖీలు, ఇవన్నీ నా ప్రోగ్రామ్స్. ఇప్పుడేంటి కామ పార్టీలు, ఏంటి వీళ్ళ గురించి మాట్లాడు? కానీ ఇమాజిన్, అసహ్యం అనిపించలేదా వాళ్ళు మాట్లాడే మాటలు? మొన్నటి వరకు బూతులు, ఇప్పుడు బూతులు లేవనుకోండి, ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి. విన్నామా పోనీ ఐదేళ్లు ఎన్ని బూతులండి, ఎన్ని మాటలండి. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నావా బూతులు? చేత కదా, మనకు నోరులు లేవా? ఎందుకు మాట్లాడలేదు? Can you won't see that difference? Hell of difference మీకు కనపడలేదా? ఒకప్పుడు బయట పోతే మీరంతా నా ఇంటికాడ వచ్చి కాపలా కాసేవాళ్లే కదా. ఎక్కడ రానిచ్చారండి? విశాఖపట్నం పోతే రానియరు, తిరుపతి పోతే దిగనీయరు, ఇంటికాడ నుంచి బయట రానియరు. కానీ ఇమాజిన్, గేటుకు తాళ్లు కడతారు. ఇక్కడికి వస్తే, అమరావతికి వస్తే రాళ్లతో కర్రలతో చెప్పులతో వేస్తే ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లుస్తుంది, చైతన్యం పెరిగిపోయింది అరే డీజీ మాట్లాడతాడు. ఇవన్నీ మనం చూసిన చూసిన అరాచకాలు, మీడియా పైన దాడులు, వల్ల పెట్టడం, పైన డ్రోన్స్ వేయడం, ఆడబిడ్డలుంటే ఆడబిడ్డలు బాత్రూముల్లో ఉంటే డ్రోన్స్ ఎగరేయడం, పైశాచిక ఆనందం కాకపోతే పిచ్చితనాలు కాకపోతే ఏంటి ఇవన్నీ తలుచుకుంటే రే ఇవన్నీ జరుగుతాయా అని ఆశ్చర్యం అయితే మీకు అన్నాయి. కానీ మీరు మరి మర్చిపోతే ఏంటంటే ప్రజలు కూడా మర్చిపోయేదానికి ప్రయత్నం చేస్తారు. కానీ జ్ఞాపకం చేయకపోతే ఈ భూతం అటా ఉంటుంది. ఇప్పుడు మీకు మస్కిటోస్ ఉంటాయి, ఒక సీజన్లో మస్కిటోస్ సైలెంట్ అయిపోతాయి, ఆ సీజన్ వస్తే జుమ్మని వస్తాయి, మల్టిపుల్ లావాకి వెళ్ళిపోతాయి. అది వెళ్ళిపోయి మళ్ళీ కరెక్ట్గా మీరు ఆ సీజన్ వస్తే మళ్ళీ ఓవర్ నైట్ పుట్టగొడుగులు మరి ఉన్నాయి. కొన్ని చలి ఇవి ఉంటాయి, అవి ఏమంటారు మన పల్లెటూరులో చలివెందులో ఏదో అంటారు, ఒక ఈగలు. అవి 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 ఒక సీజన్లోనే వస్తాయి, ఒక్క వర్షం పడినప్పుడు వస్తాయి ఉసుర్లు. ఆ ఉసుర్లు అట్లా వస్తాయి. అవి కొన్ని రాయలసీమలో అయితే చాలా మంది అవి తీసుకొని తింటారు, బాగా ఉప్పు ఫ్రై చేస్తారు. ఫ్రై చేసి బాగా ఉప్పు అవన్నీ చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ విధంగా అట్టే అట్లా వస్తాయి. కొన్ని దిక్కళ్ళు పుట్టగొడుగులు వస్తాయి, ఎగ్జాక్ట్గా ఒక సీజన్లో ఆ మట్టిలో పుట్టుకొస్తాయి.
అవును
అంతవరకు మామూలు పుట్టాయి. అట్లా వీళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి, మామూలు వాళ్ళు కాదు.
సార్ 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 అడ్మినిస్ట్రేషన్ గాడిలో పెట్టి పరిపాలన పరంగా చాలా బలంగా ముందుకెళ్తా ఉన్నారు. At the same time nominated పోస్టుల విషయంలో మీ క్యాడర్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది.
అవి కూడా తొందరలో వర్కౌట్ చేస్తున్నాం.
ఆ స్వీట్ న్యూస్ ఎప్పుడు?
ఇది అది కూడా చేస్తున్నాం, అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టాలి, అది కూడా లేట్ కాకూడదు. నాకు వచ్చిన సవాళ్ళు అంటే మీ మారిగానే నాకు కూడా ఇరవై నాలుగు గంటల టైం, మా పార్టీ వాళ్ళకు కూడా ఇరవై నాలుగు గంటల టైం. ఇప్పటికి డెబ్బై రోజులు ఎనభై రోజులు అయిపోయింది. డెబ్బై రోజులు అయిందా? డెబ్బై ఐదు రోజులు అయిందా? డెబ్బై ఐదు రోజులు అయింది. ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో వంద రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ వంద రోజుల లోపల మీరు చెప్పిన కార్యక్రమం కూడా వర్కౌట్ చేస్తున్నా. ఇప్పటికే చాలా గంటలు కూర్చున్నా. మళ్ళా నేను ఇచ్చే పొజిషన్స్ రాంగ్ చాయిస్ ఇస్తే మళ్ళా నన్ను తిడతారు. వేరే చేస్తున్న ఏ మాట అయితే నేను చెప్పానో నేను అధ్యయనం చేస్తాను, మీ పర్ఫార్మెన్స్ అప్రైజ్ చేస్తాను, మీకు పై పనికి తగిన గుర్తింపు ఇస్తానని నేను చెప్పాను. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా, నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చున్నా. మళ్ళీ నేను జనసేన బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి. ఇంత మునుపు నేను ఒక్కనే చేసేసేవాడిని. ఇప్పుడు కోయిలేషన్ ధర్మంలో అందరితో కూడా మాట్లాడుకొని we have to move forward, we have to carry everybody with us, all of us has to move forward.
ఏదైనా ఫార్ములా ఉందా సార్? మూడు పార్టీలు.
ఎలక్షన్లో పోటీ చేశాం, అదే మరి వర్కౌట్ చేసుకుంటాం. ఏది కూడా సైంటిఫిక్గా ఉంటుంది. ఒక బేస్ కూడా ఎప్పుడు కూడా ఆ రోజు సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్లో ఎట్లయితే చేశామో వెరీ క్లియర్గా ఎక్కడికక్కడ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టాం. సేమ్ థింగ్ రేపు కూడా చేస్తాం. న్యాయం చేసేది మీరు చెప్పినట్టు చాలామంది ఇంకొకటి ఏంటంటే నాకు పెద్ద ప్రాబ్లం ఇస్తారు, ఇది కూడా చెప్తా ఉండాలి, లేకుంటే ప్రజల్లో కూడా అర్థం కాదు. ఆస్పిరేషన్స్ ఎక్కువ పెరిగిపోయినాయి.
కాంపిటీషన్ కాదు ఇది, ఆస్పిరేషన్స్. ఆశావాదులు కూడా కాదు, ఎక్స్పెక్టేషన్స్. ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు. రెండోది కూడా ఉంది ఇక్కడ, ఇది కూడా ప్రజలకు కూడా అర్థం కావాలి, దాంట్లో తప్పు కూడా లేదు. అందరూ సాక్రిఫైస్ చేశారు, అందరూ సఫర్ అయ్యారు. సఫర్ అయిన వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పు లేదు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్టున్నాయంటే బియాండ్ సాల్వింగ్ the problems వరకు వెళ్ళిపోయినాయి. అంటే నేను చేశా కదా, నేను కష్టపడ్డా కదా, నేను సఫర్ అయ్యాను కదా. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీరియడ్లో ఈయన ఆస్తి పోయింది, he also suffered. Suffer అయిన వాడికి ఏముంటుంది, నేను ఈయన కోసం ఆలోచించాను, పనిచేశాను, ఓటేశాను, రావాలి కదా, నా ఆస్తి తీసి ఇవ్వాలి కదా, లేకుంటే తన్నాలి కదా పట్టుకొని. Nothing wrong in it. He suffered, is having that feeling. ఇప్పుడు నేను వాళ్ళు చేసినట్టు నేను చేశాను అనుకోండి, there is no difference between the two. That is the mismatch. అందుకే నేను కూడా ప్రజల్ని అప్పుడప్పుడు అప్పీల్ చేయడం, మా క్యాడర్ కూడా అప్పీల్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం. ఇప్పుడు ఉదాహరణకు ఒక శాండ్ నేను ఫ్రీగా ఇస్తా అన్నాను, ఫ్రీగా ఇవ్వాలి. It has become a big challenge for me. ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్స్కవేషన్, రెయినీ సీజన్ వచ్చింది, ఇప్పుడు నేను తోవలేను నదుల్లో, ఇసుక ఉండేది కొద్దిగా స్టాక్ ఉంది, నేను ఇస్తానని చెప్పి లారీల్లో అది ఏమన్నాం. మా వాళ్ళు అనుభవం లేదు అంటే ఊహించం కదా ఇవన్నీ. ఓకే రమ్మన్నారు, ఇవ్వడం మొదలుపెట్టారు. మొదలు పెడితే లారీల్లో లారీలో నిలబెట్టేశారు. నిలబెడితే వీళ్ళు లోడ్ చేయడానికి కూడా వాళ్ళకి శక్తి లేదు. నేను మార్నింగ్ సెక్రటరీకి వస్తే ఒక వంద లారీలు రోడ్డు మీద ఉన్నాయి. ఇదేంటా ఎన్ని లారీలు ఉన్నాయంటే ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్ అంటారు. What is this, what is happening అని అడిగితే then కూర్చొని ఆలోచించి ఇది కాదు, మీరు తప్పు చేస్తున్నారు. వీడు రెండు రోజులు వెయిట్ చేస్తున్నాడు, మూడు రోజులు వెయిట్ చేస్తున్నాడు, మూడు రోజులు ఛార్జ్ కూడా ఎవరి మీద వేస్తున్నాడు, కన్జ్యూమర్ పైన వేస్తున్నాడు. What is this అని చెప్పి అక్కడి నుంచి కూర్చుని పెట్టి you registration somewhere చేయండి, లారీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేయండి, డెస్టినేషన్ ఎంతో ఫిక్స్ చేయండి, వచ్చిన తర్వాత వన్ అవర్ స్లాట్ ఇవ్వండి, ఆ టూ అవర్స్లోనే ఆ లారీలన్నీ ఫిలప్ చేసి పంపించండి అని పెట్టాను. ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతోంది. ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం, ఐవీఆర్ఎస్ చెప్తున్నారు. ఎవడంలా మళ్ళా ఉంటారు కొంతమంది కక్కుర్తి, లారీ వాడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకోవడం, వీడు రీచ్ దగ్గర వీడు డబ్బులు కొట్టేయాలని చూడడం, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, ఫ్రీ శాండ్ ఇవ్వాలి, మళ్ళా కన్విన్స్ చేయాలి, లాస్ట్ మైల్ డెలివరీ జరగాలి. ఇది నేను ఒక్కడే చేయలేను. ఈ ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ చేసే వాళ్ళందరినీ తయారు చేసుకోవాలి. దీనికి ఇది సెట్ అయ్యే వరకు రాత్రి ఎనిమిది గంటలకు నాకు teleconference. Is it necessary? తప్పదు.
This where మీ మీరు కూడా అర్థం చేసుకోలేరు. మీరేమంటున్నారు, ఎప్పుడు వేస్తారు సార్ నామినేషన్ అంటారు. నాకు ఈ పనులే జరిగిపోతున్నాయి. ఒక్క రౌండ్ నేను అందరితో మాట్లాడకపోతే morale is very low, direction is totally missed. Without direction everybody is thinking. ఎందుకంటే ఐదేళ్ళు ఆలోచించడం మానేశారు. ఇప్పుడు వీళ్ళందరినీ మళ్ళీ నేను ఒక డైరెక్షన్ ఇచ్చి ట్రాక్లో పెట్టాలి. ఒకవేళ డైరెక్షన్ ఇచ్చిన డబ్బులు లేవు, మీరు చెప్తున్నారు సార్ డబ్బులు లేవు కదా, మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటారు. మా ఫైనాన్స్ వాళ్ళంతా సింపుల్గా there is no money, so don't do it. ఇప్పుడు ఉదాహరణకు మూడు వందల యాభై కోట్లు కావాలి.